Welcome to PolitEnt Health. ఈ రోజు మనం బ్రెయిన్ స్ట్రోక్ గురించిన పూర్తి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ విషయాలు తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీనివాసరావు, న్యూరాలజిస్ట్. ఆయనతో మనం మాట్లాడి మరిన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సరే, అసలు ఈ బ్రెయిన్ స్ట్రోక్ అంటే ఏంటి?
మనకు బ్రెయిన్ స్ట్రోక్ అంటే అండి, ఆహ్, మెదడులో జరిగే గాయాన్ని మనం బ్రెయిన్ స్ట్రోక్ అని అంటాము. బ్రెయిన్ స్ట్రోక్ రెండు రకాలుగా ఉంటుంది. ఐదర్ మెదడులో రక్తం గడ్డగట్టినప్పుడు వచ్చే లక్షణం ఉ- ఒక రకమైన అటాక్ అంటాము. ఇంకొకటి మెదడులో రక్తనాళం చిట్లినప్పుడు ఆహ్, రక్తము బయటికి వెదజల్లినప్పుడు వచ్చేది గు- మరో రకం. ఈ బ్రెయిన్ స్ట్రోక్ అంటే పక్షవాతం. ఇది గుర్తించడం ఎలా అంటే అండి, మనకు పేషెంట్ కంప్లైంట్స్ చేస్తారు సడన్గా తనకు చెయ్యి కాలు పడిపోవడం జరగడం కానీ, మాట తడబడ్డం కానీ, లేదా కంటి చూపు మందగించడము సడన్గా, లేక వినికిడి శక్తి లోపించడము, లేదా ఆ, బరువు ఆ, ఎత్తలేకపోవడం, పట్టు కోల్పోవడము, లేదా ఆ, నడక ఇబ్బంది కలగడము, మాట తడబాటు జరగడము, ఇవన్నీ కూడా సడన్గా వచ్చినప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ లక్షణాలు అంటామండి.
బ్రెయిన్ స్ట్రోక్ రావడానికి ముందు కనిపించే సిమ్టమ్స్ అంటారు?
లేదండి, బ్రెయిన్ స్ట్రోక్ రావడానికి ముందు కనిపించే లక్షణాలు అంటూ ప్రత్యేకంగా ఏం లేవు. బట్ స్ట్రోక్ వచ్చిన తర్వాత వచ్చే లక్షణాల్ని ఈ విధంగా గుర్తిస్తాం. అంటే మనకు ఏదైనా పేషెంట్కి కానీ మాట తడబాటు వచ్చినా, లేక మాట స్- మాట్లాడడం శక్తి కోల్పోయినా, మాట్లాడలేకపోయినా, లేదా చెయ్యి కాలు బరువెక్కినట్టు అనిపించినా, లేక నమ్నెస్ తిమ్మిర్లు వచ్చినట్టు సడన్గా రావడము అండ్ పట్టు కోల్పోవడము, లేక నిల నిలబడలేకపోవడము, అ- అలాంటివి జరిగినప్పుడు సందర్భాన్ని మనం స్ట్రోక్ లక్షణాలంటూ గుర్తించి వాటిని మనం పసిగట్టి తొందరగా కనుక్కొనగలిగితే పేషెంట్కి మనం తొందరగా హాస్పిటల్కి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది.
పెరాలసిస్ రావడానికి ముందు ఇదంతా జరుగుతుంది?
లేదండి, అదే చెప్పేది. పారాలిసిస్ రావడానికి ముందు జరగవు. పారాలిసిస్ వచ్చింది అని చెప్పే లక్షణాలు ఇవి అని గుర్తించాలి.
ఓకే. దీనికి మెయిన్ రీజన్ ఏంటి సార్? High BP?
ఇది రకరకాల కారణాలు ఉంటాయండి. ఇది age is one of the major risk factors. అలాగే మన భారతదేశంలో మనం ఇప్పుడు అన్ని ప్లేసెస్లో కూడా diabetes, hypertension, thyroid and any infection or any trauma, తర్వాత అదర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. కొన్ని ఆటోఇమ్యూన్ డిజార్డర్స్, వాస్కులైటిస్, ఇవన్నీ కూడా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. మజర్ మేజర్గా మనం చూస్తున్న దినవారీ రెగ్యులర్గా పేషెంట్స్లో other diabetes, hypertension or cardiac illness ఉన్న పేషెంట్స్కి వాళ్ళకు గుండె హార్ట్ పంపింగ్ ఎఫెక్ట్ సరిగ్గా లేకపోవడం వల్ల ఆ, రక్తం గడ్డగట్టి అది బ్రెయిన్లో వెళ్ళి క్లాట్ చేయడం వల్ల వచ్చేది చాలా రెగ్యులర్గా చూస్తూ ఉంటాము. సో ఇవి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న పేషెంట్స్లో like sugar, B P, thyroid, cardiac disease, kidney disease or any liver failure or any D V T ఉన్న పేషెంట్స్, Atrial fibrillation or any valvular disease, ఇలాంటి patients are at high risk for development of stroke అండి. సో ఇవి రిస్క్ ఫ్యాక్టర్స్లా తీసుకుంటాం. మోస్ట్ కామన్గానండి ఏజ్, హైపర్టెన్షన్, డయాబెటీస్, ఒబెసిటీ.
ఏ ఏజ్ వాళ్ళకి వస్తుంది సార్ brain stroke?
అమ్మ, మునుపంటే మనకు age group higher age group ఉన్న పేషెంట్స్లోనే వచ్చి వస్తుందని చదువుకుంటాము.
సాధారణంగా
బట్ ఇప్పుడు మారుతున్న కాలానుగుణంగా ఈ దినవారీ చర్యలు సరిగ్గా లేకపోవడము, నిద్ర ఆహారాలు సరిసైన సమయంలో తీసుకోకపోవడము, నిద్రలేమితనం వల్ల ఇప్పుడు యంగర్ పేషెంట్స్లో కూడా ఈ స్ట్రోక్ వస్తూ వాళ్ళు బాధపడుతున్నారు. ముఖ్యంగా మనకు ఈ కోవిడ్ తర్వాత కూడా మనం చూసింది గుండెపోటు ఎంతైతే తీవ్ర రూపంలో పేషెంట్లకు వస్తుందో, అదేవిధంగా స్ట్రోక్ కూడా కొంచెం మరింత కొంత భాగం ఇన్సిడెన్స్ పెరిగిందని చెప్పొచ్చండి. సో ఇప్పుడు ఈవెన్ యంగర్ పేషెంట్స్లో కూడా వస్తున్నాయి. కాకపోతే మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే అండి, ఓల్డ్ ఏజ్ వచ్చిన పేషెంట్స్లో కారణాలు వేరుంటాయండి, అండ్ యంగ్ ఏజ్ వచ్చిన పేషెంట్స్లో కారణాలు వేరుంటాయి. సో మనము వాటిని డిఫరెన్షియేట్ చేసుకొని వాళ్ళకు ఇన్వెస్టిగేట్ చేసుకుంటూ అన్వేషణ చేసుకుంటే వాళ్ళని వైద్యం పరంగా మనం ట్రీట్ చేయడానికి సహాయపడతాయి. అందుకని మనం ఎప్పుడైనా మనకు స్ట్రోక్ వచ్చినప్పుడు ఇమీడియట్గా స్ట్రోక్ స్పెషలిస్ట్ని సంప్రదించడమే శ్రేయస్కరం అండి.
మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్ అంటే యంగ్ ఏజ్ లో వచ్చే పేషెంట్స్ కి ఎలాంటి రీజన్స్ తో వస్తారు?
మేడం, యంగ్ ఏజ్ వచ్చిన పేషెంట్స్కి మోస్ట్లీ వాళ్ళకు ఈ డయాబెటీస్, యంగ్ డయాబెటీస్ రావడము, లేకుంటే early hypertension or any C K D patients రావడం, ఆర్ ఎనీ ఆల్కహాల్ యూసేజ్ ఎక్కువ ఉండి టొబాకో యూసేజ్ ఎక్కువ ఉన్న patients, or any drug intake or any మత్తు పదార్థాలు ఇవన్నీ సేకరించిన వాళ్ళల్లో స్ట్రోక్ రావడం సహజంగా చూస్తూ ఉంటాము. మోస్ట్లీ కొలెస్ట్రాల్ ప్లాక్స్ ఇవన్నీ కూడా ఓల్డ్ ఏజ్లో వచ్చిన పేషెంట్స్లో వచ్చే ఆస్కారం ఉండడం వల్ల స్ట్రోక్ వాళ్ళల్లో ఓల్డ్ ఏజ్లో ఎక్కువ వస్తుంది. బట్ యంగ్ పేషెంట్స్లో రావడానికి కారణాలు, లక్షణాలు, కారణాలు ఇవే ఉంటాయి మోస్ట్లీ. సో మనం వాస్కులైటిస్ అలాంటివి, autoimmune disorders or any other infections or any ఈ డిసీజెస్ చెప్పినవి కాకుండా ఉన్నాయనేది మనం ఇన్వెస్టిగేట్ చేసుకోవాలి. సో స్ట్రోక్ ఇన్ యంగ్ అనేది ఒక ఎంటిటీ అమ్మ, డిఫరెంట్ ఎంటిటీ. దాన్ని మళ్ళీ అన్వేషణలు చాలా రకరకాలుగా చేయాల్సి ఉంటుంది.
ఓకే, యంగ్ ఏజ్ లో brain stroke వచ్చిన వారికి స్ట్రెస్ వల్ల కూడా చాలా మందికి స్ట్రోక్ వస్తుంది.
అవునమ్మా, ఇవాళ రేపు ఏమవుతుందంటే మేము మారుతున్న కాలానుగుణంగా వాళ్ళు సరైన ఆహారం తీసుకోకపోవడము, నిద్రలేమితనము అండ్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగడము, వాళ్ళ శరీరంలో కొంచెం ఆ మార్పులు జరిగిపోయి ఈ ఏజింగ్ అనేది ఎర్లీగా జరిగిపోదు, ఎర్లీ అథెరోస్క్లెరోసిస్ కూడా గమనించడం జరుగుతూ ఉన్నది. సో వీళ్ళల్లో యంగ్ పేషెంట్స్లో ఈ స్ట్రోక్ రావడానికి ఈ స్ట్రెస్ కూడా ఒక కారణమేనండి. Stress is also a factor causing aggravation of atherosclerosis. So ఈ స్ట్రెస్ అనేది కొంచెం తగ్గించుకున్నప్పుడే అది ఇన్సిడెన్స్ తగ్గేది చూసాము మనం స్ట్రెస్ని. అందుకే మేము చెప్తాం, ఎనీ స్ట్రోక్ పేషెంట్స్ వచ్చినప్పుడు మునుపట్లాగా తను ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా కామ్ అండ్ కూల్ మెంటాలిటీతో ఉంటే ఈ రిస్క్ అనేది సెకండ్ స్ట్రోక్కి తగ్గుద్ది.
ఓకే, మెడిటేషన్ వల్ల కూడా దీనికి యూజ్ ఉంటుందా?
మెడిటేషన్ వల్ల కొంత భాగమే మెరుగ్గా ఉంటుంది. అంటే మానసికంగా మెదడు ఆహ్, ఉత్తేజపరచడానికి మెడిటేషన్ ఆహ్, కారణం అవ్వచ్చు. కానీ అంత మాత్రాన మెడిటేషన్ చేయగానే స్ట్రోక్ రాదని ఎవరం చెప్పలేమమ్మా. Meditation is only a part of treatment అంతే.
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన తర్వాత మీరు అంటే మీరు ట్రీట్మెంట్ ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారో, ఆ తర్వాత ఎలాంటి లైఫ్ స్టైల్ సజెస్ట్ చేస్తారు?
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన పేషెంట్స్ అమ్మ, మనం ముఖ్యంగా వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నేను చెప్పిన ఆహ్, లక్షణాలు లైక్ మాట తడబాటు రావడం, మాట పడిపోవడము, కంటి చూపు మందగించడం, వినికిడి శక్తి లోపించడము, కోల్పోవడం గానీ, లేకుంటే చెయ్యి కాలు బరువెక్కడము, చెయ్యి తిమ్మిర్లు ఎక్కడము, కాలు బరువెక్కడము, నడవలేకపోవడము, నిలబడలేకపోవడం, ఇలాంటి స సిమ్టమ్స్ రాగానే ఇమ్మీడియట్గా పక్కనున్న వాళ్ళు అవి స్ట్రోక్ యొక్క లక్షణాలు, అంటే పక్షవాతం యొక్క లక్షణాలు అంటూ తెలుసుకొని ఇమ్మీడియట్గా వచ్చిన నాలుగున్నర గంటల లోపు ఆసుపత్రికి వస్తే మనం థ్రాంబోలైసిస్ అనే ఒక డ్ర డ్రగ్ ఇస్తాము. ఆ డ్రగ్ ఇవ్వడం వల్ల రక్తనాళం ఒకవేళ గడ్డగట్టిన ఉంటే అది రక్తం కరిగి మళ్ళీ రక్త ప్రసరణ మా- మళ్ళీ మొదలవ్వడానికి దోహదపడుతుంది. కాబట్టి కంపల్సరీగా పేషెంట్స్ ఈ లక్షణాలు గుర్తించి అతి త్వరలో దగ్గరలో ఉన్న ఆసుపత్రికి వెళ్ళి సరైన స్ట్రోక్ స్పెషలిస్ట్ న్యూరాలజిస్ట్ని కలిసి ఈ డ్రగ్ తీసుకుంటే కొద్ది మెరుగయ్యే ఆస్కారం ఒకటి ఉంటుందండి. రెండోది, ఫస్ట్ థింగ్, ఏదైనా ఎప్పుడైనా స్ట్రోక్ వచ్చినప్పుడు కూడా వీళ్ళు ఆ లక్షణాలు గమనించి ఆసుపత్రికి తీసుకెళ్ళినప్పుడు ఫస్ట్ బేసిక్గా సీటీ స్కాన్ చేస్తామండి. ఆ సీటీ స్కాన్లో చేసినప్పుడు వెదర్ it is a రక్తం గడ్డగట్టిందా లేక రక్తం చిట్లిందా అని తెలుసుకున్న తర్వాతనే వైద్యం చేయాలి. ఈ రెండు రకాల కారణాలకు వేరే వేరే విధంగా వైద్యం ఉంటుందండి. సో రక్తం గడ్డగట్టినప్పుడు మాత్రమే ఆ I V thrombolysis drug four and half hours లోపల వస్తేనే ఇచ్చేది ఉంటుంది. రక్తం చిట్లినప్పుడు మనకు ఈ డ్రగ్ పని చెయ్యదు ముఖ్యంగా, ఫస్ట్ థింగ్. థర్డ్ థింగ్, మనకు ఇంకొకటి, ఈవెన్ ఇప్పుడు మారుతున్న డెవలప్మెంట్స్లో స్ట్రోక్ ట్రీట్మెంట్ కూడా అడ్వాన్స్డ్ అవ్వడం వల్ల స్ట్రోక్ స్పెషలిస్టులు స్పెషల్గా ట్రైన్ అయి ఉన్నప్పుడు వాళ్ళు ఈ క్లాట్ని థ్రాంబలైజ్ చేసినాక కూడా మెకానికల్ థ్రాంబెక్టమీ అనే పద్ధతి ద్వారా మనం కెథెటర్ పంపించేస్తాము. మెదడుకి ఎట్లయితే యాంజియోగ్రామ్ చేస్తామో అదేవిధంగా మెదడుకు కూడా, గుండెకి ఎలాంటి విధంగా యాంజియోగ్రామ్ చేస్తామో మెదడుకు కూడా అదేవిధంగా యాంజియోగ్రామ్ చేస్తూ ఆ కెథెటర్ని మనము తొడ భాగం నుంచి పంపించి ఆ క్లాట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా తొలగించి బ్లడ్ వెసల్ని రీకానలైజ్ చేయడం వల్ల రక్త ప్రసరణ మెరుగయ్యే ఆస్కారం ఉంటుంది. అలాగే ఆ రక్త ప్రసరణ మెరుగైనాక ఆ డెడ్ టిష్యూ ఏదైతే ఉందో అది రికవర్ కాదు, కానీ దాని చుట్టుపక్కల ఉన్న పెనంబ్రా టిష్యూని మనం కాపాడుకుంటే రికవరీ తొందరగా అవుతుంది ఇలాంటి పేషెంట్స్లో. ఎస్పెషల్లీ యంగ్ పేషెంట్స్ బ్రెయిన్ చాలా వయబుల్ ఉంటుంది కాబట్టి యంగ్ పేషెంట్స్లో వాళ్ళకు తొందరగా మనము ఈ మెకానికల్ థ్రాంబెక్టమీ అండ్ థ్రాంబలైజ్ చేసిన తర్వాత ఆ క్లాట్ని రిమూవ్ చేస్తే చాలా ఈజీగా వాళ్ళకు రక్త ప్రసరణ పెరిగిన వాళ్ళ recovery rates at the end of ninety days చాలా మెరుగ్గా ఉన్నట్టు పరిశోధనలో మనకు తెలిసాయండి.
బ్రెయిన్ స్ట్రోక్ రావడానికి కొన్ని గంటల ముందు ఎలాంటి సిమ్టమ్స్ నోటీస్ చేయొచ్చు సార్?
ఏదైనా అమ్మా, నేను అదే చెప్పేది, మనం సడన్గా రావడానికి ముందు అని సిమ్టమ్స్ వేరీ అవుతాయి పేషెంట్స్ టు పేషెంట్స్. బట్ కొంతమందికి ఏ పి సింప్టమ్ లేకున్నా కూడా వస్తుంది.
స్ట్రోక్ వస్తుంది.
కాబట్టి అలా చెప్పడం కష్టం.
బ్రెయిన్ ట్యూమర్ లేదా బ్రెయిన్లో సిస్ట్ ఫామ్ అయినప్పుడు కూడా brain stroke వస్తుంది.
అంటే అన్ని ట్యూమర్‌లలో రాదమ్మా. ఇవి ఎట్లా అంటే అది సె లొకేషన్‌ని బట్టి వస్తుంది. ఒకవేళ బ్రెయిన్ ట్యూమర్ చిన్నగా ఉందంటే ఏముండదు. బట్ బ్రెయిన్ ట్యూమర్ పెద్దగా అయ్యి ఆ ర పెద్ద రక్తనాళాల్ని, మెదడులో ఉన్న పెద్ద రక్తనాళాల్ని గాని ఆహ్, ఒత్తిడికి గురి చేసినప్పుడు రక్త ప్రసరణ తగ్గి అప్పుడు పక్షవాతం వచ్చే సూచనలుంటాయి. అదే కాకుండా పేషెంట్‌కి ఈ ట్యూమర్ వల్ల కూడా ఏదైతే లొకేషన్‌లో ఉందో దాని నుంచి కూడా సింప్టమ్స్ వస్తాయి. ఆ సింప్టమ్స్‌ని మనం గుర్తుపట్టడానికి ఫస్ట్ ఎప్పుడైనా మనం సీటీ స్కాన్, ఎంఆర్ఐ బ్రెయిన్ చేసుకున్నప్పుడే మనకు తెలుస్తుందనమాట. సో, ట్యూమర్ పర్సేగా ఇమ్మీడియేట్‌గా రాదు. బట్ కొన్ని లొకేషన్, క్రిటికల్ లొకేషన్ వాటి వల్ల సింప్టమ్స్ వచ్చినప్పుడు అప్పుడు మనకు బ్రెయిన్ ట్యూమర్ వల్ల ఇది కారణమైందని తెలుసుకోవడానికి దోహదపడుతుందమ్మా.
ఓకే సార్, ఈరోజు brain stroke గురించి అమూల్యమైన విషయాలు మా వ్యూవర్స్కి తెలియజేసినందుకు thank you so much.
Thank you అమ్మా.